అన్నదమ్ముల పాట. నేను నా గర్భంలోనే ఏడాది నీవున్నావు తమ్ముడా. ఇప్పుడు నీ వాడ నేను ఈడ, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నాది నీది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే మీరు. నీ తొడిగిన అంగిలాగు నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారి ఎందుకు వేరయింది? నన్నెవరు ఏమన్నా నేనెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాతి? ఏ బంధమైనా కలుపుకుంటే మొదలవుతాది తోబుట్టు బంధము ఒకటే ఇంకేడా దొరకనిది. నేను నా గర్భంలోనే ఏడాది నీవున్నావు తమ్ముడా. ఇప్పుడు నీ వాడ నేను ఏడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. వందేళ్ళు బతికే వేళ్ళు ఉందనుకుంటే అందులో నీవు నేను కలిసే రోజులు ఎన్నుంటాయో. చిన్నప్పుడు తెలిసి తెలియక 20 ఏళ్ళు, ఇప్పుడు ఈ భూమి గొడవలతో ఇంకెన్నాళ్ళు? నీ సంపాదన నీకే, నా సంపాదన నాకే, తాత ముత్తాతల సొత్తులకు తగులు ఎలా? అని మధ్యలో వచ్చేది ఏదైనా కొన్నాళ్ళే, నువ్వేలే నేను నిత్యం ఉండే నింగి నేల. నేను నా గర్భంలోనే ఏడాది నీవున్నావు తమ్ముడా. ఇప్పుడు నీ వాడ నేను ఏడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. ఒక నిమిషం కూర్చుంటే వడిసే గుణమే మనది, ఏమున్నది నాకు నాకు అంతటి క్రోధం. అన్నంటే నాన్నంట, తమ్ముడు తన కొడుకంట, సంగతి అర్థమైతే జన్మంతా ఆనందం. నేను నా గర్భంలోనే ఏడాది నీవున్నావు తమ్ముడా. ఇప్పుడు నీ వాడ నేను ఏడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే వీరు. నీ తొడిగిన అంగీలాగు నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారి ఎందుకు వేరైంది? నన్నెవరు ఏమన్నా నేనెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాతి? ఏ బంధమైనా కలుపుకుంటే మొదలవుతాది తోబుట్టు బంధం ఒకటే ఇంకేడా దొరకనిది. నేను నా గర్భంలోనే ఏడాది నీవున్నావు తమ్ముడా. ఇప్పుడు నీ వాడ నేను ఏడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా.